అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ ముప్పయో భాగం. రచయిత హారిక గారు. మీ అన్నయ్య ప్రమాదంలో ఉన్నాడని నాకు అనిపిస్తోంది, మేము నీతో ఉండడం మంచిదంటూ శ్రేష్ఠ చెప్పింది. అప్పుడు అర్జున్, అలా కాదు శ్రేష్ఠ, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళిన వెంటనే నీకు లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడ పరిస్థితి ఎలా ఉందో కూడా నీకు కాల్ చేసి చెప్తాను. ఈ లోపుగా నువ్వు లోపలికి వెళ్ళు, అక్కడ పరిస్థితి తెలియకుండా నిన్ను కూడా ప్రమాదంలో నెట్టడం నాకు ఇష్టం లేదని అన్నాడు. అతను అంతగా చెప్తూ ఉంటే ఇక వినక తప్పలేదు శ్రేష్ఠకి. వెంటనే వాళ్ళు కార్ దిగారు. అయితే అర్జున్ ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వాళ్ళు పంపించిన అడ్రస్ వైపుగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వేగంగా వెళ్తూ ఉన్నాడు. అయితే బాధగా ఒకరి వైపు ఒకరు చూసుకున్న శ్రేష్ఠ, రెస్పా అలా లోపలికి వెళ్తూ ఉన్నారు. ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా అనిపిస్తోంది. ఇంట్లో ఎవరు లేరని కూడా వాళ్ళకి కనిపిస్తోంది. అలా లోపలికి అడుగుపెట్టిన వెంటనే పనివాళ్ళు కానీ, ఎప్పుడు హాల్లో కూర్చొని కనిపించే గాయత్రి కానీ ఎవరు కనిపించలేదు. ఏమైందన్నట్లు వారిద్దరూ ఒకరి వైపే ఒకరు చూసుకుంటూ ఉన్నారు. వెంటనే రెస్పా, నేను ఒకసారి పెద్దసారిని చూసొస్తాను, నువ్వు నీ గదికి వెళ్ళక్క, నీతో నేను తర్వాత మాట్లాడతాను అని అంటూ తను అలా వెళ్తూ ఉంది. అయితే శ్రేష్టకి గౌతమ్ ఎలా ఉన్నాడో అన్న భయంతో పాటు ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారు అన్న అనుమానం కూడా ఎక్కువ అవుతూనే ఉంటుంది తన మనసులో. ఎవరూ లేరు కనుక ఇప్పుడే తను వంటగదికి వెళ్ళి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే వెంటనే వంటగదికి వెళ్ళింది. రెస్పా పాయిజన్ ఫుడ్ ద్వారానే వెళ్తుంది అంది కాబట్టి తనకి హండ్రెడ్ పర్సెంట్ గాయత్రి మీదే అనుమానంగా ఉంది. ఆవిడ మాత్రమే ప్రతిసారి దగ్గరుండి మరి వంటలని చేయిస్తారు. గౌతమ్ గారు కానీ అర్జున్ కానీ తినేంత వరకు ఊరుకోరు. ఈ మధ్య నన్ను కూడా తినమని బలవంత పెడుతున్నారంటే ఖచ్చితంగా ఇదంతా ఆవిడ పని నాకు అనిపిస్తోంది. ఇప్పుడు అది నిజమా కాదా అని ఇక్కడే తెలుస్తుందంటూ తను వెతకడానికి వెళ్తూ ఉండగా వాళ్ళ మెయిన్ పని మనిషి తనకి అక్కడ కనిపించింది. అయితే ఆమెను పట్టించుకోకుండా వంటగదిలో అలా చూస్తూ ఉంది శ్రేష్ఠ. వెంటనే ఆమె, నీకేం కావాలో చెప్పండి మేడం, నేను చేసిస్తానంటూ అడిగింది. నాకేం అక్కర్లేదు, నువ్వు ఇక్కడ నుంచి కొద్దిసేపు బయటకు వెళ్ళు అని అంది శ్రేష్ఠ. అయితే ఆమె అస్సలు అక్కడి నుంచి వెళ్ళడం లేదు. శ్రేష్ఠని వెతకకుండా ఆపడానికే ప్రయత్నిస్తూ ఉంది. మేడం మీరిలా అంతా చేయకండి, గాయత్రి మేడం కనుక ఇది చూస్తే తను అస్సలు ఊరుకోదు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా పని చేస్తూ ఉంటే ఆవిడ ఒప్పుకోరు మేడం, మమ్మల్ని చంపేస్తారు, ప్లీజ్ మేడం మీరు ఇలా చేయకండి, ఇక్కడ నుంచి వెళ్ళండి, మీకేం కావాలో నేను చేసి పెడతానంటూ ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంది. శ్రేష్టకి చాలా కోపం వచ్చింది. వెంటనే ఆమె వైపే కోపంగా చూస్తూ, ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పాను కదా, అది నీకు అర్థం కావడం లేదా అని అన్నది శ్రేష్ఠ. ఆవిడ, కుదరదు మేడం, నేను వెళ్ళను, మీరు ఇవన్నీ చెక్ చేయడానికి అస్సలు ఒప్పుకోను. గాయత్రి మేడం ఇవన్నీ ఎవరు చెక్ చేసినా కూడా ఆపమని చెప్పారు, ఇది నా డ్యూటీ అని అంది. శ్రేష్ఠ కోపం మరి కాస్త ఎక్కువైపోయింది. ఆమె వైపు కోపంగా చూస్తూ, నీకు అర్థం కావడం లేదేమో, ఈ ఇంటి కోడల్ని నేను, మీ అందరికీ జీవితం ఇస్తున్న గౌతమ్ సార్ భార్యని, అలాంటిది నాకే ఎదురు చెప్పాలని చూస్తున్నావా? మర్యాదగా తప్పుకుంటావా, లేకపోతే నీ ఉద్యోగమే కాదు నిన్నే ఈ లోకంలో లేకుండా చేయమంటావా అని చాలా కోపంగా చెప్పింది. గాయత్రి చేతి కింద పనిచేసే ఆమె ప్రతిసారి గాయత్రి నోటి వెంట శ్రేష్టపై కంప్లైంట్లు, అలాగే ఆమెను చిన్న చూపుగా చూసిన మాటలు విని వాటికే అలవాటు పడిపోయి అదేవిధంగా ఇప్పుడు శ్రేష్టని అనడానికి ఆపడానికి కూడా మాట్లాడుతుంది. అయితే శ్రేష్ట ఇప్పుడు ఇలా మాట్లాడేసరికి ఆమెలో కూడా భయం మొదలైంది. వెంటనే అక్కడి నుంచి తప్పుకుంటూ, దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే మేడం, గాయత్రి మేడం వచ్చారంటే మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు, మీకు బుద్ధి చెప్పే తీరుతారు అని అంది ఆమె. వెంటనే శ్రేష్ట ఆమె చెంప చెల్లుమనిపించింది. పని మనిషివి పని మనిషిలాగానే ఉండాలి, అంతేకాని నీ నోరు లేవకూడదు. ఈ ఇంట్లో పని చేస్తున్నప్పుడు అందరి నుంచి నువ్వు కోరుకోవాలి, అందరికీ పనికొచ్చే పని మాత్రమే నువ్వు చెయ్యాలి, అంతేకాని గాయత్రి మేడం అనుకుంటూ ఆమె చెప్పిన ప్రతి పని అది మంచిదైనా చెడ్డదైనా నువ్వు ఇలా చేస్తూ పోయావనుకో అది నీ ప్రాణాలకి ముప్పు, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళు అని తన పనిలో తను మునిగిపోయిన శ్రేష్ట చెంపపై చేయి వేసుకొని కోపంగా ఆ గది నుంచి బయటకు వచ్చిన పని మనిషి వెంటనే గాయత్రికి కాల్ చేసింది. గాయత్రి ఏదో పనిపై బయటకు వెళ్ళడంతో ఇంట్లో లేదు కాబట్టి గాయత్రికి కాల్ చేయడానికి బయటకు వచ్చిన పని మనిషి తనకి కాల్ చేసింది. అయితే పని మీద బయటకు వెళ్ళిన గాయత్రి కాల్ లిఫ్ట్ చేస్తూ ఏం జరిగిందని అడగగా జరిగిందంతా కూడా పొల్లుపోకుండా చెప్పింది పని మనిషి. ఇదంతా వింటున్న గాయత్రి దానికి అంత ధైర్యం వచ్చిందా అని అంటూ సరే నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నా అని చెప్పి కాల్ని కట్ చేసింది. అయితే శ్రేష్టకి ఎప్పటి నుంచో ఈ అనుమానం ఉంది. ఎందుకంటే ఇంట్లో ఫుడ్ కానీ అలాగే వాళ్ళ మామయ్య టాబ్లెట్స్ విషయం కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి మరి చూసుకునేది గాయత్రి. అయితే ఆయన టాబ్లెట్స్ ఎప్పుడైతే మారుతున్నాయని రెస్పా చెప్పిందో అప్పటి నుంచి తనకి కూడా గాయత్రిపై అనుమానం మొదలయ్యింది. అయితే ఈరోజు వంటగదిలో తను వెతుకుతున్నప్పుడు ఆమె పని మనిషి చేసిన హడావుడిని బట్టి ఆమె ఏదో తప్పు చేస్తుందని శ్రేష్ట క్లియర్ అయిపోయింది ఈ విషయానికి. అలాగే గౌతమ్ గారు ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేయకపోవడానికి వెనుక కారణం ఒకటేనా అని ఆలోచించుకుంటూనే తనకి అక్కడ డిఫరెంట్గా కనిపించిన ఒక బాటిల్ తీసుకొని వెంటనే రెస్పా ఉన్న గదికి తను వెళ్తుంది. అయితే ఇదంతా చూస్తున్న పని మనిషి గాయత్రి రాక కోసమే ఎదురు చూస్తూ ఉంది. అలా కంగారుగా పరిగెడుతూ రెస్పా ఉన్న గదికి వెళ్దామనుకునే లోపే రెస్పాని తనకి ఎదురొచ్చింది. అది కూడా చాలా కంగారుగా కనిపిస్తూ ఆమె ఎదురుగా వచ్చిన వెంటనే ఏమైంది రెస్పా, ఎందుకు అలా కంగారు పడుతున్నావు, ఏం జరిగిందంటూ కంగారుగా అడిగింది శ్రేష్ట. వెంటనే రెస్పా, అక్క పెద్ద సార్ ఎక్కడా ఉన్నారు, కనిపించడం లేదు, అసలు ఆయన గది అలాగే బయట గార్డెన్లో అంతా కూడా చూశాను, ఆయన ఎక్కడా కనిపించడం లేదు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు, ఆయన ఎవరి సహాయం లేకుండా ఎక్కడికి వెళ్ళరు కదా, అలాంటిది ఇప్పుడు గదిలో కానీ బయట కానీ ఎక్కడ కూడా లేరు, ఏమో ఏమైనట్లు అని ఎక్కడికి వెళ్ళినట్లు అని అనుకుంటూ అసలు నాకేంటో అంతా కంగారుగా ఉందాక, ఏం జరుగుతుందో ఇంట్లో అర్థం కావడం లేదు. మొదట గౌతమ్ గారు కనిపించకుండా పోవడం, అలాగే ఆయన ఫోన్ కలవకపోవడం, ఆ తర్వాత ఇలా వాళ్ళ నాన్నగారు అని అంటూ టెన్షన్ పడిపోతూ చెప్పింది రెస్పా. అయితే అదంతా విన్న శ్రేష్టకి ఇంకా ఇదంతా కూడా చాలా తేడాగా అనిపిస్తూ ఉండడంతో తను కూడా భయపడిపోతే ఇప్పుడు చాలా కష్టమని, ముందు వీళ్ళు ఎక్కడున్నారు అనేది కనిపెట్టాలి, ఈ విషయాన్ని అర్జున్కి కాల్ చేసి చెబుదామా అని అంటే తను కూడా కంగారు పడతాడేమో అని ఇంకా టెన్షన్ పడుతుంది. అయితే ఏం జరగదు, ఖచ్చితంగా ఆయన ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటారా, ఆలోచించు, చిన్న క్లూ అయినా దొరుకుతుంది. ఆయన మెల్లగా చేతులు కదిస్తున్నారని చెప్పావు కదా, చైర్ ఆపరేట్ చేసుకుంటూ ఇంట్లోనే ఎక్కడికైనా వెళ్ళారేమో చూద్దాం. మనం ఇలా భయపడటం వల్ల మన టెన్షన్ ఇంకాస్త పెరుగుతుంది కానీ తగ్గడం అంటూ లేదు అని అంటూ చెల్లికి సర్ది చెబుతూ తను కూడా ఆమెతో పాటే కలిసి కలిసి వెతకడానికి బయలుదేరింది. ఇంకోవైపు ఈరోజే ఇంట్లో పని మనుషులు కూడా ఎవరూ లేరు. అయితే వాళ్ళిద్దరూ వెతుకుతూ ఉండగానే శ్రేష్ఠ ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చినట్లుగా నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది. వెంటనే ఫోన్ ఓపెన్ చేసి చూడగా తనకు ఒక లొకేషన్ షేర్ చేసింది. అది అర్జున్ దగ్గర నుంచి వచ్చిన మెసేజ్. అంటే అర్జున్ అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ షేర్ చేస్తాను అన్నాడు కదా అని మనసులో అనుకుని చూడగా అదేదో పెద్ద హోటల్ నేమ్ కనిపించింది. అంతా ఓకే, ఏం జరగదు, అంతా మంచే జరుగుతుందని శ్రేష్ఠ తన మనసుకి తను అలా చెప్పుకుంటూనే అలా వెతుకుతూ ఉంది. అయితే వారు ఎంతసేపు వెతికినా కూడా ఎక్కడా కూడా వారికి ఆయన జాడ కనిపించలేదు. వెతికి వెతికి ఇద్దరు కూడా అలసిపోయి తమ రూమ్కి వచ్చేసిన తర్వాత ఇద్దరు మళ్ళీ ఒకే చోట కలుసుకున్నారు. ఇంకా ఇలా ఉండి అనవసరం, మనం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరాలి అక్క అంటూ రెస్పా అంది. నిజమే, అర్జున్ వెళ్ళి కూడా చాలాసేపు అవుతుంది. తన దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు. కేవలం తను మనకి లొకేషన్ని మాత్రమే షేర్ చేశాడు. వెంటనే ఆ లొకేషన్కి వెళ్ళిపోవాలంటూ ఒకరితో ఒకరు చెప్పుకుంటూ అక్కడి నుంచి కార్ వేసుకొని బయలుదేరాలని చెప్పి ఆ ఇంటి నుండి బయటికి రావడానికి వేగంగా పరిగెడుతూ అలా గుమ్మం దగ్గరికి వస్తారు. అయితే అప్పుడే సడన్గా గుమ్మంలో నుండి గాయత్రి, సరయు ఇంకా వాళ్ళమ్మ ముగ్గురు కూడా లోపల అడుగుపెట్టారు. అయితే వేగంగా బయటకు వెళ్ళాలి అనుకున్న శ్రేష్ఠ, రేస్పా ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ అలాగే నిలబడిపోయారు. సరయు అయితే శ్రేష్టకి తెలుసు, కానీ పక్కనే ఉన్న ఆవిడెవరో తనకి తెలియదు. అయితే ముందు వాళ్ళని చూసి ఆగిపోయిన వెంటనే వారిని పట్టించుకోకుండా అక్కడి నుంచి బయలుదేరాలని చెప్పి వాళ్ళని తప్పించుకుని బయటకు రావాలని చూస్తారు. కానీ అదే సమయానికి ఆగండి ఆగండి, ఎక్కడికి అని గాయత్రి పెద్దగా అరుస్తూ అడిగింది. అయితే ఆమె మాట పట్టించుకోకుండా కోపంగా శ్రేష్ఠ అలా ముందుకి రెండు అడుగులు వేసేసరికి, ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా మాటని లెక్క చేయకుండా వెళ్తావు, ఎవరక్కడ దాన్ని పట్టుకోండి అని అంటూ ఆమె పిలుస్తుంది. ఆ ఇంటికి కాపలా కాసే బాడీగార్డ్స్ని వచ్చి తనని పట్టుకోమని చెప్తుంది గాయత్రి. వెంటనే శ్రేష్ఠ ఆమె వైపు తిరిగి, ఏం చేస్తున్నారు? నేను ఇప్పుడు అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, మీరు నాకు అడ్డుపడాలని చూస్తే నేనేం చేస్తానో నాకే తెలియదని చాలా కోపంగా అంది శ్రేష్ఠ. గాయత్రికి ఇంకా కోపం వచ్చింది. దేనికి పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటే ఇలాగే మాట్లాడతారు. వాడికి ఎన్నోసార్లు చెప్పా ఇలాంటివన్నీ చేయకురా అని, కానీ ఎందుకు వింటాడు? నీలాంటి బజార్దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడని. ఆమె మాట కూడా పూర్తి కాకముందే పక్కనే ఉన్న రెస్పా, పిచ్చికి పిచ్చిగా మాట్లాడకండి, నోరు అదుపులో పెట్టుకోండి, పెద్దవాళ్ళని గౌరవం ఇస్తుంటే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారా? మీతో పోల్చుకుంటే మా అక్క చాలా మంచిది అని తన అక్కనన్న మాటకి కోపంతో బదులు ఇచ్చింది. వెంటనే గాయత్రి అలా రెండు అడుగులు ముందుకు వేసి రెస్పా జుట్టు పట్టుకొని, నువ్వెంత నీ బతికెంత, నాకే ఎదురు మాట్లాడతావా? డాక్టర్లా నా ఇంట్లో చేరి నీ అక్కతో పాటు ఇక్కడే సెటిల్ అవుదామని అనుకుంటున్నావా? మీ భాగవతం నాకు తెలియదు అని అనుకుంటున్నారా అని అంది. అయితే అప్పటికే గార్డ్స్ వచ్చి వాళ్ళని పట్టుకున్నారు. వెంటనే రెస్పా జుట్టు పట్టుకున్న గాయత్రి చేతిని విసురుగా నెట్టేసి, మీరు ఏం చేస్తే అది చేయనివ్వడానికి నేనేమి మా అక్క లాంటి దాన్ని కాదు సైలెంట్గా ఉండడానికి. నువ్వెంత నీ బ్రతుకెంతనా? మా బ్రతుకులు ఎలా ఉన్నా సరే కన్న బిడ్డకి విషమిచ్చి చంపేంత నీచానికి మాత్రం మేమింకా దిగజారలేదు. మన వాళ్ళకి స్లో పాయిజన్ ఇచ్చి చంపేసి ఆస్తి అంతటిని అనుభవించాలని నీచమైన పరిస్థితులైతే మేము లేవు అంటూ కోపంగా అంది. వెంటనే గాయత్రి రెస్పా చెంప పగలగొట్టింది. వెంటనే దాన్ని తీసుకుని వెళ్ళి కట్టిపడేయండి, ఇంకొక మాట బయటకు రాకుండా దాన్ని కొట్టండి అని గట్టిగా చెప్పింది. అయితే గార్డ్స్ ఆమె చేతులు పట్టుకొని తీసుకెళ్తుండగా, అసలు ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు మీకు ఏం కావాలి? నిజంగా మీరు ఆయనకు తల్లేనా అంటూ అడిగింది శ్రేష్ఠ. అయితే గాయత్రి దీన్ని ఎందుకు వదిలేశారు, తన చెల్లితో పాటు దీన్ని కూడా కట్టేయండి అంటూ గాయత్రి గట్టిగా చెప్పినప్పుడు శ్రేష్ఠ ముందు గౌతమ్ గారిని ఏం చేస్తావు అది చెప్పు అని అంటూ పెద్దగా అరుస్తుంది. అయితే తన అరుపులు కూడా బయటకు రాకుండా మౌత్కి ప్లాస్టర్ వేసేసారు వాళ్ళు. శ్రేష్ఠని రెస్పా కట్టేసిన తర్వాత వాళ్ళ గురించి పట్టించుకొని గాయత్రి కోపంగా ఎవరితోనో కాల్ మాట్లాడుతూ, ఇంకా పని ముగిసిందా లేదా, ఇంకెంతసేపు అని కోపంగా అంటూ కనిపించింది. అయితే మూతికి ప్లాస్టర్ వేసిన శ్రేష్ఠ మనసులో ఏదో తెలియని భయం, పని ముగిసిందా లేదా అంటే ఇప్పుడు గౌతమ్ గురించే మాట్లాడుతుందని తనకు అనిపిస్తోంది. తను గింజుకుంటూ ఉంది. కానీ కానీ వాళ్ళు మాత్రం తనని కదలనివ్వకుండా గట్టిగా కట్టిపడేశారు. చేతులపై కాళ్ళపై కొడుతున్నారు. అసలు ఇలాంటి పరిస్థితుల్లో తను ఉంటాను అని అస్సలు తట్టుకోలేకపోతుంది. అయితే కొద్దిసేపటికి ఇదంతా చూస్తున్న సరియు ఇక్కడ ఏం జరుగుతుందని అడిగింది. గాయత్రి దేని గురించి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరగడం, అలాగే వీళ్ళని బంధించడం ఇదంతా తనకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇంతకు ముందు వరకు సరయుకి అందరిపై చాలా కోపంగా ఉంది. ఎందుకంటే గౌతమ్ తన నుంచి దూరం చేసే వాళ్ళే వీళ్ళంతా, అందుకే తన కోపం. అయితే వాళ్ళ అమ్మ తనని కొట్టి వెళ్ళినప్పుడు తనని తాను ఒకసారి ఆలోచించుకుంటూ నేను ఎందుకు ఇలా ఉన్నానని ప్రశ్నించుకుంది. చిన్న వయసు నుండి తనకి గౌతమ్ని చూపించి తనే నీ భర్త అని వాళ్ళ అమ్మ చెప్పడం వలన, లేక అతనికి ఉన్న ఆస్తిని అనుభవి అనుభవించడానికే అతన్ని పెళ్లి చేసుకోవడం ఒకటే నాకు దారి అనిపించిందా, అసలు ఎందువల్ల నేను తనపై ఇంతగా ప్రేమ పెంచుకున్నాను అని ఆలోచిస్తూ తనకి తనే సరైన సమాధానం అస్సలు దొరకలేదు. అంటే అది ఖచ్చితంగా చిన్న వయసు నుంచే వాళ్ళ అమ్మ తన మైండ్లో ఫిక్స్ చేసిన మాట, దానివల్లే తను ఇప్పటి వరకు కూడా అతన్ని సొంతం చేసుకోవాలని అనుకుంది. అయితే తనకి గాయత్రి గురించి ఎప్పటి నుంచో తెలుసు. ఆమె పైకి మంచిదానిలా నటించినా కూడా మనసులో కుళ్ళు కుతంత్రం ఉంటుంది అని అది తనకి ముందు నుంచే తెలుసు, చిన్నప్పటి నుంచే అని అనిపిస్తుంది. అయితే పెద్దయిన తర్వాత అది కూడా వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టాలని ఆమె అనుకుందని తెలిసాక ఆమెను ఎప్పటికైనా తన చేతులతోనే ఆ ఇంటి నుంచి వెళ్ళగొడతానని అనుకుంటూ ఉండేది. అయితే వాళ్ళ అమ్మ ఆమె విషయంలో తనని కొట్టడం తనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. చిన్న వయసు నుండి దెబ్బ కూడా వేయని అమ్మ ఇలా చేసిందంటే దీని వెనుక ఏదో రహస్యం ఉందని తనకు అనిపించింది. వాళ్ళ అమ్మతో కలిసి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రహస్యం చాలా గట్టిదనిపిస్తోంది. ఒకవైపు గౌతమ్, అర్జున్ వాళ్ళంతా ఇంట్లో లేరు. శ్రేష్ఠని ఈమె బంధించింది అంటే ఈమె ఏదో తప్పు చేస్తోందని అనిపించింది. ఈ సమయంలో తన నోరు తెరవక తప్పలేదు. అందుకే ఏం జరుగుతోందని గట్టిగా ప్రశ్నించింది. వెంటనే వాళ్ళ అమ్మ వచ్చి నీకేం తెలియదు ఊరుకో అంటూ తనని ఆపాలని ప్రశ్నించింది. కానీ సరయు అసలు ఊరుకోలేదు. ఎందుకు తెలియదు, నేనేమైనా చిన్నపిల్లనా? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈవిడ మంచిది కాదు, అది నాకు ఎప్పటి నుంచో తెలుసు. అందుకే అసలు నేను ఈమె నాకు నచ్చనే నచ్చదు. కానీ నువ్వే నన్ను ఎప్పుడూ కూడా నోరు మూపిస్తూ ఉంటావు. ఎందుకు మూపించావు అసలు? ఈమె ఎవరు? మనకేమవుతుంది? ఎప్పుడూ కొట్టని నువ్వు నా పైన ఈమెని ఏదో ఒక మాట నన్ను చేయి చేసుకున్నావు అని వాళ్ళ అమ్మను కూడా ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉండి ప్రశ్నిస్తూ సరయు ఇంకా వాళ్ళ అమ్మ రెండోసారి కూడా. కానీ ఈసారి సరయు అసలు ఊరుకోలేదు. వాళ్ళ అమ్మ చేయి గట్టిగా పట్టుకుంది సరయు. నువ్వు సమాధానం చెప్పిన తర్వాత నేను మాట్లాడింది తప్పు అని నాకు అనిపిస్తే నీ చేత ఎంతైనా కొట్టించుకుంటాను, ముందు నాకు సమాధానం చెప్పమ్మా అని అడిగింది. అయితే శ్రేష్ఠ, రెస్పా కూడా మౌనంగా వీళ్ళ మధ్య జరుగుతున్న సంభాషణ వింటూ ఉన్నారు. అప్పుడు నోరు తెరిచింది గాయత్రి. సరయు వైపే చూస్తూ నువ్వు ఆమె వైపు అడుగులు వేస్తూ, ఎవరినా నీ తల్లిని కన్న తల్లిని, నీకు అమ్మమ్మను, అర్థమైందా అని గట్టిగా అంది గాయత్రి. ఒక్కసారిగా అందరూ షాక్. శ్రేష్ఠ, రెస్పా ఒకరి వైపు ఒకరు చూసుకుంటున్నారు, ఇదేంటి కొత్తగా అన్నట్లు. ఇంకోవైపు సరయు కూడా షాక్. చిన్న వయసు నుండి అమ్మ నాన్న లేరు, అలాగే భర్త మోసం చేశాడని చెప్పి కష్టపడి పెంచి నన్ను పెంచుతున్నానని చెప్పిందే అమ్మ. అలాంటిది సడన్గా నేను అమ్మను కాన్న అమ్మనని అంటుందేంటి ఈవిడ? ఇన్ని రోజులు నా దగ్గర విషయాన్ని వీళ్ళు దాచారా అన్న షాక్లో ఉండిపోయింది. ఎన్ని రోజులుగా నా శ్రమ, నా బాధ ప్రతి ఒక్కటి నీకోసమే కదే, కానీ నువ్వు చూస్తుంటే ఇలా మాట్లాడుతున్నావు అంది గాయత్రి. అయితే సరయుకి ఏం అర్థం కాలేదు. అంతే గాయత్రి వైపు వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంది. వెంటనే వాళ్ళ అమ్మ గాయత్రి చేతుల్ని పట్టుకుని, అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా, నువ్వు బాధపడకు, మనం అనుకున్నది అనుకున్నట్లుగానే జరుగుతుంది, ఆ టైం మన చేతిలోకి వచ్చేసింది, ఈ సమయంలో నువ్వు ఇలా కృంగిపోకు, ధైర్యంగా ఉండాలి అని అంటూ ఆమెకి ధైర్యాన్ని నూరిపోస్తూ సర్ది చెప్పుకుంటూ వచ్చింది. అప్పుడు ఈ షాక్ నుండి కోలుకున్న సరయు, ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు అనుకున్నదేంటి, జరగడం ఏంటి? అసలు మీరేం చేయాలనుకుంటున్నారు? ఎందుకు ఇన్ని రోజులుగా నువ్వే మా అమ్మమ్మవి అని నాకు చెప్పలేదు? అసలు ఎందుకు మాతో నువ్వు కలిసి లేవు? అందరిలో ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టారంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తోంది సరయు. అప్పుడు వెంటనే సరయు వాళ్ళ అమ్మ, ఇంకా ఆపమని చెప్పాను కదా, నీకు మా అమ్మని ప్రశ్నించే అర్హత లేదు అంటూ మాట్లాడబోయింది. వెంటనే గాయత్రి తనని ఆపుతూ, ఎందుకు దాన్ని ఆపుతున్నావు? ఇప్పటికైనా తను తెలుసుకోవాల్సిందే కదా, తెలుసుకొని దానికి కూడా నేనేంటో నా ప్రేమేంటో అర్థమవుతుందని అంది గాయత్రి. ఇంకా వెంటనే వాళ్ళ అమ్మ మౌనంగా ఉంది. గాయత్రి సరయు వైపు చూస్తూ, అవును నువ్వు ఇంకా చిన్నపిల్లవి కాదు, నీకు కూడా అన్నీ తెలుసుకునే వయసు వచ్చిందని అన్నది. మరి చెప్పండి, తెలుసుకోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అని అలాగే చూస్తూ అడిగింది సరియు. నేను ఇంట్లో మనవలతో కలిసి ఉంటున్నాను, కానీ వాళ్ళిద్దరినీ ప్రేమగా చూస్తుంది కేవలం నా కూతురు కొడుకు సంతోషంగా ఉండాలని. దానికి మాత్రమే ఈ ఆస్తంతా కూడా నా చేతుల్లోకి తీసుకొని ఈ కుటుంబాన్ని అంతం చేసి నా కొడుకుని నా కూతుర్ని వాళ్ళ జీవితాలను సంతోషంగా జీవించేలా చేయాలని అనుకున్నాను. అదేవిధంగా స్లో పాయిజన్ ఇస్తూ వాళ్ళని అంతం చేయడానికే ప్లాన్ వేశాను. అలాగే నా కొడుకు కాని పెద్ద కొడుకుని అలాగే మంచంలో చచ్చిపోయేలా చేయాలనుకున్నాను. కానీ ఈ ముదనష్టపు ఎప్పుడైతే ఇంట్లో అడుగుపెట్టిందో కానీ అంటూ శ్రేష్ఠ వైపే చూపిస్తూ ప్రతి ఒక్కటి రివర్సే కొడుతోంది. నేను చేసిన ఈ పదేళ్ల నా ప్లాన్ మొత్తం కూడా చెడిపోయింది. అప్పటి వరకు వాళ్ళ తాత ఈ కుటుంబానికి అండగా ఉంటే ఆ తర్వాత వాళ్ళ నాన్న అండగా ఉన్నాడు. వాళ్ళిద్దరు అడ్డు తొలగిపోయింది అనుకుంటే ఇప్పుడు ఈ గౌతమ్ గాడు తయారయ్యాడు. అందుకే గట్టిగా నిర్ణయించుకున్నాను, నేను అనుకున్నది అనుకున్నట్లు చేసి వాళ్ళని ఈ లోకం నుంచే లేకుండా చెయ్యాలి అనుకున్న రోజు దగ్గర పడింది. అలాగే ప్లాన్ కూడా పర్ఫెక్ట్గా కుదిరింది. అక్కడ వాళ్ళిద్దరి పని పూర్తయింది అన్న మరుక్షణమే వీళ్ళిద్దరి పని కూడా పూర్తి చేస్తాను అని అంటూ క్రూరంగా మాట్లాడింది గాయత్రి. అసలు ఇవన్నీ వింటూ ఉంటే ఒక్కసారిగా తన మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది సరయుకి. ఇప్పటి వరకు నేను చేసేదే తప్పు అని అనుకున్నాను, కానీ ఈవిడ నాకన్నా చాలా ఘోరంగా ఇంత ఉందేంటి, ఒక ముసలావిడ, అది కూడా ఒక ఉమెన్ అయ్యుండి ఇంతలా చేస్తుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఆస్తి మొత్తాన్ని దక్కించుకోవడానికి మనుషుల్ని పెట్టి ఇలా చంపిస్తే అనుమానం వస్తుంది అని స్లో పాయిజన్ ఇచ్చి మరీ వాళ్ళని చంపాలని చూస్తోంది. రెస్పా శ్రేష్ఠ కూడా షాక్ అయ్యారు గాయత్రి చెప్పిన మాటలు విని. అంటే ఇప్పుడు పని అయ్యిందా అని గాయత్రి ఫోన్లో గౌతమ్ అర్జున్ల గురించి అడిగిందని తనకు బాగా అర్థమైంది. ఇద్దరికీ చాలా టెన్షన్ పట్టుకుంది. అసలు వాళ్ళు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో తెలియలేదు. ఇక్కడితో మా జీవితాలు ఇంతే అంతమవుతాయా అన్న ఆలోచన వాళ్ళ మనసుల్లో పడిపోయింది. ఎందుకంటే వారి ఆచూకీ ఇంకా తెలియదు. ఒకవేళ వాళ్ళు బాగుంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇంటికి వచ్చేసేవాళ్ళు. అంతేకాక ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్కి మెసేజ్ చేస్తానని అర్జున్ కూడా చెప్పాడు. అది కూడా జరగలేదంటే ఏదో ప్రమాదంలో పడిపోయే ఉంటారు. ఆమె పని జరిగిందా అంటుందంటే ఖచ్చితంగా వాళ్ళు పట్టుబడే ఉంటారని చాలా అంటే చాలా బాధపడుతూ భయపడుతూ కళ్ళనీళ్ళు కారుస్తూ ఆ పరిస్థితుల్లో ఏం చేయలేక కృంగిపోతుంది శ్రేష్ఠ. అలాగే రెస్పా కూడా తన అక్క పరిస్థితి చూసి ఒకవైపు అలాగే ఆలోచిస్తూ ఉంటే చంపేసేలా ఉంది అని అమ్మ నాన్న అన్నయ్యలని తలుచుకుంటూ ఒకవైపు ఇదంతా ఏం జరగకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలని ఒకవైపుగా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది. అంతా నిశ్శబ్దమైంది. చాలా కంగారుగా గాయత్రి అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఇప్పుడైతే అక్కడ గౌతమ్ అర్జున్ పని తన చిన్న కొడుకు మనవడు వాళ్ళిద్దరూ కలిసి చూసుకుంటారు, ముగించేస్తారు. అప్పుడు ఏమీ ప్రశాంతంగా మిగిలిన పనులన్నీ కూడా చూసి ఆమె పని మొదలు పెట్టాలని ఎదురు చూస్తోంది. అందరూ కూడా చాలా టెన్షన్గా ఉన్నారు. ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావడం లేదు. సరియు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే తనకి ఇదంతా అస్సలు నచ్చలేదు. ఆస్తి తనకు కావాలి, అలా అని ఇంతగా చేయడం తనకి చాలా దారుణంగా అనిపించింది. నిశ్శబ్దంగా ఉన్న చోట కలగజేసుకొని మాట్లాడుతూ, ఇంతగా మీ ప్లాన్ ఏంటి, మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నాం అమ్మమ్మ అని చాలా ప్రేమగా అడిగింది. ఈ మాట కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న గాయత్రి తన చుట్టూ జరుగుతున్న విషయాలను కూడా ఒక క్షణం మర్చిపోయి అలా సరియు వైపే తిరిగి ఆమె ఫేస్ పట్టుకొని, నువ్వు అలా పిలుస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా? పదిహేను సంవత్సరాలుగా ఇలాంటి ఒక సంతోషకరమైన జీవితాన్ని జీవించాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నా పిల్లలతో, నా మనవళ్ళు మనవరాలతో ఆనందంగా గడపడం నాకు చాలా సంతోషంగా అనిపించే విషయం. కానీ కుటుంబం వల్లే నా పిల్లలకు నేను చాలా దూరం అయిపోయానని కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఒక్కసారి పిలువు మళ్ళీ అమ్మమ్మ అని అంటూ ప్రేమగా అడిగింది. నీ పిల్లలకు నువ్వు దూరం అవ్వాల్సిన అవసరం ఏముంది? అసలు నీ పిల్లలు అందరూ అలా విడిగా అంటున్నావు, వాళ్ళకి తండ్రి గౌతమ్ వాళ్ళ తాతయ్య కాదా అని అడిగింది సరియు. వెంటను సరియు వాళ్ళ అమ్మ తనని ఆపుతూ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీ వయసేంటి, నువ్వు మాట్లాడుతున్న ప్రశ్నలేంటి అని కోప్పడింది. కథ ఇంకా ఉంది. మరి నిజంగా గౌతమ్ అర్జున్ల జీవితం ఇక్కడితో ముగిసిపోతుందా? శ్రేష్ఠ రెస్పాలను కాపాడేదెవరు? గాయత్రి ఇదంతా చేస్తుందని తెలుసుకున్న గౌతమ్ ఎలా రియాక్ట్ అవుతాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.